అందరికీ యెషువా మెస్సియా నామం పేరిట షలోం. ఈ వారం 21వ పర్షా కి తీసా అనగా మీరు తీసుకున్నప్పుడు అని అర్థం. సెఫర్ Torah నందు ఇది 21వ పర్షా, సెఫర్ షేమోత్ నందు ఇది 9వ పర్షా. మొదటి అలియా వాక్య భాగములు సెఫర్ షేమోత్ నిర్గమకాండము 30వ అధ్యాయం 11వ వచనం నుంచి 31వ అధ్యాయం 17వ వచనం వరకు. మొదటి అలియాను గూర్చిన క్లుప్త వివరణ. ఈ భాగం ఇశ్రాయేలీయుల జనాభా లెక్కలు, గుడారం యొక్క ఇత్తడి గంగాళం, యాజకులు మరియు రాజులకు అభిషేక తైలాలు, ధూప నైవేద్యం మరియు Shabbat గురించి చర్చిస్తుంది. Torah తరువాత బంగారు దూడ కథ, యూదులపై ఎలోహిం కోపం, యూదులు చేసిన పాపానికి మోషే ఎలోహిం క్షమాపణ కోసం విజయవంతంగా ప్రార్థించడం, తరువాత పలకలను పగలగొట్టడం మరియు రెండవసారి పలకలను ఇవ్వడం గురించి వివరిస్తుంది. ఎలోహిం మోషేకు యూదా వయోజన పురుష జనాభా గణనను ప్రతి వ్యక్తి నుండి సగం వెండి షెకెల్ ప్రాయశ్చిత్త సమర్పణగా సేకరించమని ఆజ్ఞాపించాడు. సేకరించిన వెండిని కరిగించి గుడారం యొక్క దూలాల కోసం సాకెట్లుగా తయారు చేశారు. గుడారం కోసం ఇత్తడి వాష్ స్టాండ్ తయారు చేయమని ఎలోహిం మోషేకు ఆదేశిస్తాడు. యాజకులు తమ సేవకు ముందు చేతులు మరియు కాళ్ళు కడుక్కోవడానికి ఈ గంగాళాన్ని ఉపయోగిస్తారు. పవిత్రమైన అభిషేక తైలం తయారు చేయడానికి రెసిపీని ఎలోహిం మోషేకు చెబుతాడు. వివిధ సుగంధ మూలికలు మరియు చక్కటి సుగంధ ద్రవ్యాలతో తయారు చేయబడిన ఈ నూనెను గుడారం, దాని పాత్రలు మరియు అహరోను మరియు అతని కుమారులను అభిషేకించడానికి మరియు పవిత్రం చేయడానికి ఉపయోగించారు. మిగిలిన నూనెను పక్కన పెట్టి భవిష్యత్ తరాల రాజులను మరియు ప్రధాన యాజకులను అభిషేకించడానికి ఉపయోగించారు. గుడారంలో రోజుకు రెండుసార్లు అందించే ధూపం కోసం సూత్రాన్ని కూడా ఎలోహిం మోషేకు ఇస్తాడు. అభిషేక తైలం లేదా వ్యక్తిగత ఉపయోగం కోసం ధూపం యొక్క నకిలీ నిషేధించబడింది. ఎలోహిం బెసలేలుకు జ్ఞానాన్ని అనుగ్రహించి గుడారానికి మరియు దానిలోని వస్తువులకు ప్రధాన హస్తకళాకారుడిగా అతన్ని నియమిస్తాడు. ఎలోహిం ఒహోలీయాబును తన సహాయకుడిగా నియమిస్తాడు. ఈ అలియా యూదు ప్రజలకు, తనకు మరియు ఇశ్రాయేలు పిల్లలకు మధ్య శాశ్వతమైన చిహ్నమైన షబ్బాత్ను పాటించమని చెప్పడంతో ముగుస్తుంది. అందరికీ షలోం. లెహిట్రావోత్.